మీరు కెమెరా కూడా ఆఫ్ చేసేయండి. శ్రద్ధగా విన. ఇక్కడ కేవలము తన స్వస్వరూపం చేత బోధింపబడే వాక్యానికి అవాంతర వాక్యమని, అలాగే అభేద బోధకం చూసారా, అభేదాన్ని బోధించేదాన్ని ఇక్కడ మహావాక్యం అని పేర్కొంది. అభేద అభేద బోధ బోధకం వాక్యం మహావాక్యం అంటే అభేదాన్ని బోధించే వాక్యాన్ని మనం ఇక్కడ దానికి ఈ పేరు పెట్టారు, మహావాక్యం అని పేరు పెట్టారు అనమాట. అంటే ఉదాహరణకు మనం చెప్పుకోవాలంటే అహం బ్రహ్మాస్మి అంటాం కదా, అహం అంటే నేను, బ్రహ్మాస్మి అంటే నేను బ్రహ్మమును, ఇది మహావాక్యమే కదా. అలాగే అయమాత్మ బ్రహ్మ అంటే ఈ నీయ ఆత్మయే బ్రహ్మము, అలా తను తను తెలుసుకుంటాడు అనమాట. తత్వమసి, త్వం అక్షరం చేత జీవుడనైన నేను, జీవుడవగు నేను, తత్ అంటే అది ఏ అంటే అదే, అక్కడ కూడా అదే అభేదమే మళ్ళీ, అదే అనగా ఆ పరబ్రహ్మ స్వరూపుడిని. ఇంకా అసి అంటే అగుసున్నాను. ఈ వాక్యాలన్నీ కూడాను ఈ జీవుడికి అంటే ఈశ్వరునికి, జీవునికి ఈశ్వరునికి అభేదాన్ని సూచిస్తాం అనమాట. అందుకని దాన్ని మహావాక్యం అని చెప్పారు. తనతో తాను బోధింపబడేటప్పుడు ఏమన్నారు, దాన్ని అవాంతర వాక్యం అని అన్నారన్నమాట. అలాగే ఇదంతా కూడా దీనికి ఏదో లక్షణాలు కొన్ని చెప్తారు, అది మనకి అవసరం ఉండదు, మీకు కావాలంటే చెప్తాను. అది లక్షణావృత్తి చేత చెప్తారు. లక్షణావృత్తి చేత అంటే ఒక నిరూపణ చెయ్యాలి అనుకున్నప్పుడు ఆ శబ్దం యొక్క అర్థ జ్ఞానాన్ని రెండు విధాలుగా మనకు చెప్తారన్నమాట. ఒకటి ఏంటంటే అభిధావృత్తి అంటే మూలం అనుకోవాలి. అభిధ వృత్తి అంటే శక్తి. ఉదాహరణకి ఒకానొకడు ఒకరితో ఆ ఘటమానయ అన్నాడు అనుకోండి, అంటే అనగా ఘటమును తీసుకుని రమ్ము అంటాడు అన్నమాట. ఘటమానయ అంటే ఏంటి అనగా ఘటాన్ని తీసుకుని రమ్మంటాడు అన్నమాట అని చెప్పాడు. ఇందులో ఘట పదానికి ఆ శక్తి, ఘట పదానికి శక్తి కంబు గ్రీవాదులు గల వస్తువునందున్నది. అంటే అక్కడ అక్కడ ఆ కొండ ఆ కొండలో ఏముంది, ఆ కొండ ఎందు ఆ కొండ ఎందు ఆ ఏదో ఉంది, అక్కడ తీసుకురమ్మన్నాడు అనుకుందాం. ఆ ఇక్కడ తీసుకొచ్చేవాడు ఈ రెండో వాడు నన్ను తీసుకుని రమ్మన్నాడు, రమ్మనుసున్నాడు అనే జ్ఞానం ఉంది కదా, ఇక్కడ తెలుస్తుంది కదా. ఘటాన్ని తీసుకురమ్మంటే తెలిసింది కదా, తీసుకురమ్మంటున్నాడు. అయితే ఇక్కడ ఈ ఘటమానయ అన్నప్పుడు ఆ శబ్దం వినటంతోనే వినటంతో ఆ కొండను తీసుకుని వస్తాడనమాట. అంటే ఇక్కడ మరి ఇక్కడ శక్తి ఇక్కడ శక్తి అనుకున్నప్పుడు ఇది దీని వృత్తి ఎలా ఉంది? ఈ పదానికి అర్ధబోధే కలుగుతుంది, పూర్ణంగా లేదనమాట. ఇదంతా మనకి ఇది ఒక లక్షణావృత్తి అని చెప్తూ ఉంటారు. ఇది కొంచెం మనం వీళ్ళు చెప్పినప్పుడు మనం సరైన అవగాహన మనకు కావాలి కాబట్టి దీన్ని ఇక్కడ చెప్తున్నారు అనమాట. అంటే ఇక్కడ ఏంటి, శక్తిని ఆశ్రయించేదే శక్తి యొక్క అర్థం. అంటే దానికి వేరుగా ఇంకేది లేదు. ఏ అర్థాన్ని బోధిస్తాడు ఇక్కడ? ఏ అర్థాన్ని బోధించినా అదే శక్తికి కూడా అర్థమే. తీసుకురమ్మన్నాడు అంతే. ఇక్కడ చూసారా, ఇక్కడ మనం ఇంకోటి చెప్పు, లక్షణావృత్తులు అంటే ఇలాగే చెప్తారు. ఒకడు ఒక గొల్లవానితో మీ పల్లె ఎక్కడా అని అడిగాడు. అడిగినప్పుడు వెంటనే వాడు ఏమన్నాడు, గంగాయం ఘోష అంటాడు. గంగాయం ఘోష అన్నప్పుడు ఏమవుతుంది, ఆయన ఏం చెప్పాడు ఇక్కడ, నీ నీ గ్రామం ఎక్కడా అని అడిగితే ఈ గొల్లవాడు ఏం చెప్పాడు, గంగాయం ఘోష అన్నాడు. అంటే ఏంటి, మా పల్లె గంగ ఎందున్నది అని చెప్పాడు. వాడు చెప్పటం అలా ఉందన్నమాట, దాని అర్థం అలా వచ్చింది ఇక్కడ. ఇందాక మన పైన చెప్పుకుని కొండ అర్థం లాగా ఇక్కడ ఈ శక్తి ఈ ఈ శక్తి వృత్తి వలన అర్ధబోధే కలుగుతుంది అనమాట. సరిగ్గా చెప్పలేదు వాడు, అర్ధ సరిగ్గా సగమే చెప్పినట్టు తెలుస్తుంది మనకి, పరిపూర్ణంగా నాకు అది లేదు. అప్పుడు మీరు ఏం చేయాలి, ఇక్కడ మనకి ఏది చెప్పినా కూడా శాస్త్రం కావచ్చు, ఒక అనేక గ్రంథాలు కావచ్చు చెప్తాయి, సరైనటువంటి అవగాహన మీకు ఉండాలని చెప్పి ఇక్కడ దాని గురించే ఒక లక్షణావృత్తితో మనకి బోధిస్తున్నారు అనమాట. ఎందుకంటే ఇక్కడ గంగా శబ్దానికి అర్థం ఏంటి, జలమనే కదా, ఒక ప్రవాహం అని కదా. ఘోష శబ్దానికి గొల్లపల్లి అని అర్థం ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ ఈ ప్రవాహమునందు ఊరుంటుందా, ప్రవాహ ప్రవహిస్తుంది, నీరు ప్రవహిస్తుంది, ఆడ ఊరుంటుందా, గ్రామం ఉంటుందా అనేది నేను తెలుసుకోవాలి. అంటే మీ సొంత తెలివిని ఉపయోగించాలన్నమాట. ఇక్కడ ఏది విన్నా కూడా మీరు అహం బ్రహ్మాస్మి అన్నప్పుడు మీ ఎవరో చెప్పింది కాకుండా మీ స్వయం అనుభూతి ద్వారా మీకు అర్థమైందా, అలా ఉండటం అనేది సంభవిస్తుంది అనమాట. అంతేకాని ఇక్కడ ప్రవాహం నందు ఊరు ఉండటం సంభవిస్తుందా? అందువల్ల శక్తి ఇక్కడ శక్తి వృత్తిని ఆశ్రయించి ప్రవాహమునందు ఒక పల్లె ఉన్నదని చెప్ చెప్పినట్లయితే అది సమంజసం కాదు కదా. అది మనకి తెలియాలి. ఆ వినేటప్పుడు సరిగ్గా జాగ్రత్తగా దాని యొక్క తాత్పర్యాన్ని మనం జాగ్రత్తగా గ్రహింపులోనే మనకి అది దొరుకుతుందని నేను అనుకుంటున్నాను. ఈ లేదనుకోండి, దాని తాత్పర్యం మనకు తెలియలేదనుకోండి, అది ఒక లక్షణావృత్తి అయిపోతుంది అనమాట. అంటే గంగ ఎందు గొల్లపల్లి ఉండటం సంభవింపదు అంటే గంగా పదానికి అర్థం ఏంటి, గంగా గంగా తీరం అని అర్థం. వాడు ఏం చెప్పాడు ఇక్కడ మీకు తెలివి ఉండాలి కొంచెం. అదే మనం ఆ సున్నితత్వం ఉన్నప్పుడు తెలివి ఉంటుంది అనమాట. వాడేం గంగాయం ఘోష అన్నప్పుడు గంగ ఒడ్డున్న ఇల్లు ఉందని చెప్పాడు. అది నాకు తెలియాలి, నాకు తెలియలేదు. ఆ వాడు మాట్లాడిన దాన్ని బట్టి ప్రవాహంలో గ్రామం ఉందన్నట్టు చెప్పాడు. చూసారా, ఇది మీ అంతటి మీరు తెలుసుకోవాల్సిందే. గంగా తీరమునందు గొల్లపల్లి ఉంది, చూసారా.
ఇది సమంజసమే కదా, అది నాకు తెలిసినప్పుడు అనమాట. అందుకని ఈ లక్షణాలు మూడు విధాలుగా ఉంటాయి. జగద లక్షణ, అజహ లక్షణ, జగద జహ లక్షణ అని మూడు ఉన్నాయి.